హాయ్, హలో, నమస్తే. Welcome back to Anirudh Views. జై గణేష. అందరికీ ముందుగా కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం శైవులకు అదేవిధంగా విష్ణు భక్తులకు కూడా చాలా ప్రీతికరమైనది ఈ మాసం. కార్తీక మాసంలో కార్తీక పురాణంలో ఉన్న కథలను రోజుకు ఒక కథగా చదువుతారు. కొన్ని 2-3 రోజులు ఒకే కథ నడుస్తుంది. అదేవిధంగా ఎందరో భక్తులు కార్తీక మాసంలో ఏ విధంగా వ్రత విధానం చేసి వాళ్ళు కైలాస ప్రాప్తిని పొందారో, అదేవిధంగా వైకుంఠ ప్రాప్తిని పొందారో ఈ కథల్లో మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా తెలుసో తెలియకో చేసిన వ్రత విధానం వల్ల వాళ్ళు ఎటువంటి లోకాలకు వెళ్ళారన్నది కథల్లో మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఈరోజు మొదటి రోజు కార్తీక శుద్ధ పాడ్యమి సందర్భంగా కార్తీక పురాణంలోని మొదటి రోజు కథ తెలుసుకుందామా మరి. శ్రీమద్ అఖిలాండ కోటి బ్రహ్మాండమునందలి ఆర్యావర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమము నిర్మించుకుని సకల పురాణాలు పుణ్యచరిత్రలు వారికి వినిపించుచు సూత మహాముని కాలం గడుపుచూ ఉండెను. ఒకరోజు శౌనకాది మునులు గురుతుల్యుడగు సూతుని గాంచి, ఆర్య, తమ వలన అనేక పురాణేతిహాసములను వేద వేదాంగ రహస్యములను సంగ్రహముగా గ్రహించాము. కార్తీక మాసం మహత్యమును కూడా వివరించి దాని ఫలమును తెలుపుకొనుచుటకు ఆనతివ్వండి. తమరు ఆ వ్రత విధానము గురించి చెప్పండి అని కోరారు. అంత ఆ సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్తయగు బ్రహ్మను కోరుకొనగా బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి పార్వతీదేవికి తెలియచేసిన విధముగా ఆ కథను వినిపించారు. అట్టి పురాణ కథను మీకు తెలియజేయుదును. ఈ కథను వినుట వలన మానవులకు ధర్మార్థములు కలుగుటే కాక ఇహలోకమునందు పరమానందమును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా వినండి అని ఈ విధంగా చెప్పుచుండెను. పూర్వము ఒకానొక దినమున పార్వతీ పరమేశ్వరులు గగనంబున విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలుగచేయునట్టిది, సకల మానవులు వర్ణభేదములు లేక ఆచరించదగినది, శాస్త్రసమ్మతమైనది, సూర్యచంద్రులను ఉన్నంత వరకు ఆచరింపబడేది అగు వ్రతమును వివరింపమని కోరి ఉండెను. అంతటా మహేశ్వరుడు మందహాసమునరిచి, దేవి, నీవు అడుగుచున్న వ్రతము స్కాందపురాణమున చెప్పబడి ఉన్నది. దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజునకు వివరింపబోచున్నాడు. చూడు, ఆ మిథిలా నగరం వైపు అని మిథిలా నగరపు దిశగా చూపించెను. అందలి మిథిలా నగరములో వశిష్ఠుని రాకకు జనకుడు సంతసించి అర్ఘ్యపాద్యములతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును శిరస్సుపై జల్లుకొని, మహాయోగి మునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు పవిత్రులమైతిమి. తమ పాదధూళిచే నా దేహము పవిత్రమైనది. తమరు ఇక్కడికి ఎందుకు వచ్చి ఉన్నారో సెలవివ్వండి వేడుకొనెను. అందులకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞము చేయ తలపెట్టి తిని. దానికి కావలసిన అర్ధబలమును అంగబలమును నిన్నడిగి క్రతువు ప్రారంభించవలనని నిశ్చయించి ఇట్లా వచ్చి తిని అని పలుకగా జనకుడు, మునిచంద్రమా, అటులనే ఇత్తును, స్వీకరింపుడు. కానీ చిరకాలము నుండి నాకు ఒక సందేహము కలదు. తమ పోటి మహా దైవజ్ఞులనడిగి సంశయమును తీర్చుకోవాలని అనుకుంటున్నాను. నా అదృష్టము కొలది ఈ అవకాశం దొరికినది. గురురత్న, సంవత్సరంలో కల మాసములలో కార్తీక మాసమే ఏలనంత పవిత్రమైనది? ఆ కార్తీక మాస గొప్పతనమేమి అను సంశయము నాకు చాలా కాలము నుండి ఉన్నది. కావున తాము కార్తీక మహత్యము గురించి వివరింపవలసినది అని ప్రార్థించెను. వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పక నీ సంశయమును తీర్చగలను. నే చెప్పబోయే వ్రత కథ సకల మానవులకు ఆచరించదగినది, సకల పాపహరమైనది అయి ఉన్నది. ఈ కార్తీక మాసము హరిహర స్వరూపము. ఈ మాసమునందు ఆచరించు వ్రతము యొక్క ఫలితము ఇంతని చెప్పవలెనని కాదు, వినుటకు కూడా ఆనందదాయకమైనది. అంతయే కాక వినినంత మాత్రమునే ఎట్టి నరక బాధలు లేక ఇహమునందు పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ బోటి సజ్జనులు ఈ కథను అడిగి తెలుసుకొనుట ఉత్తమమైనది. శ్రద్ధగా ఆలకింపుము అని ఈ విధంగా చెప్పసాగాను. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానము తెలుపుట.
ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనను ఏ వయసు వాడైనను ఉచ్చ నీచ అనే భేదము లేక కార్తీక మాసములో సూర్యభగవానుడు తులారాశి యందుండగా వేకువజామునే లేచి కాలకృత్యములను తీర్చుకొని స్నానమాచరించి దాన ధర్మములను దేవతా పూజలను చేసినచో దాని వలన అగణిత పుణ్యఫలము లభించును. కార్తీక మాస ప్రారంభము నుండి ఇట్లు చేయుచు విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరించుచుండవలెను. ముందుగా కార్తీక మాసమునకు ఆదిదేవతయగు దామోదరునికి నమస్కరించి, ఓ కార్తీక దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు రానీయక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతమును ప్రారంభించవలెను. కార్తీక స్నాన విధానము చెప్పుచున్నాడు. ఓ రాజా, ఈ వ్రతమాచరించు దినములలో సూర్యోదయమునకు పూర్వమే లేచి కాలకృత్యములు తీర్చుకొని నదికి పోయి స్నానమాచరించి గంగకు, శ్రీమన్నారాయణునికి, పరమేశ్వరునికి, భైరవునకు నమస్కరించి సంకల్పము చెప్పుకొని మరలా నీట మునిగి సూర్యభగవానునకు అర్ఘ్యప్రదానమొసంగి పితృదేవతలకు క్రమ ప్రకారముగా తర్పణములొనర్చి గట్టుపై 3 దోసిళ్లతో నీళ్లు పోయవలెను. ఈ కార్తీక మాసములో పుణ్యనదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలోనైనను స్నానమాచరించిన ఎడల గొప్ప ఫలము కలుగును. తడిబట్టలు వీడి మడిబట్టలు కట్టుకొని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పములను తానే కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యములతో భగవంతునికి పూజ చేసి గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని పిమ్మట అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదమిడి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట కానీ కూర్చుండి కార్తీక పురాణమును చదువవలయును. ఆ సాయంకాలము సంధ్యావందనము ఆచరించి శివాలయమందు కానీ వైష్ణవాలయమందు కానీ లేక తులసి తోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యమును తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తర్వాత తాను భుజింపవలెను. మరునాడు మృష్టాన్నముతో భూత తృప్తి చేయవలయును. ఈ విధముగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పర్వమందును ప్రస్తుత జన్మమందును చేసిన పాపము పోయి మోక్షమునకు అర్హులగుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశము లేనివారు వ్రతము చేసిన వారలను చూసి వారికి నమస్కరించినచో వారికి కూడా సమానమైన ఫలము దక్కును. ప్రథమోధ్యాయము మొదటి రోజు పారాయణము సమాప్తము. ఇదండి కార్తీక పురాణంలోని మొదటి రోజు యొక్క కథ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే, యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my channel.